Hi hello, welcome to our channel aahaenthabaagundo. ఈరోజు మన ఛానల్లో పొడి మసాలా అనమాట, డ్రై మసాలా. అంటే నాన్ వెజ్ ఏదైనా చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ దేనిలోకైనా పొడి మసాలా చాలా బాగుంటుంది ఇది. అంటే ఇది వేస్తే ఇంకా కర్రీ టేస్ట్ అంతా చాలా ఆసమ్ అనమాట, చాలా టేస్టీగా వస్తుంది. ఆ మసాలా తయారీ విధానం చూపిస్తాను ఈరోజు, చూడండి. దీంట్లో ఫస్ట్ ఏంటంటే ధనియాలు ఒక 100 గ్రాములు తీసుకోవాలి. సిమ్లో పెట్టండి, బాగా బాండి వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 100 గ్రాముల ధనియాలు తీసుకొని దానిలో ఒక 10 నుంచి 12 వరకు చెక్క పెద్దవి, ఒక 10 నుంచి 15 వరకు లవంగాలు వేసుకొని సిమ్లోనే పెట్టి వేయించండి మొత్తం. అంటే మంచి కొంచెం స్మెల్ వచ్చేంత వరకు, మాడద్దు, మాడకుండా జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటికి తోడు మనం ఆల్రెడీ అంతా ఇది పొడి మసాలా అనమాట, ఎటువంటి వాటర్ కంటెంట్ యూజ్ చేయం కాబట్టి చిన్నులపాయలు కూడా వలిసి పెట్టుకోవాలన్నమాట. అంటే అదంతా కొంచెం పొట్టు పొట్టుగా ఉండకుండా వాటర్ పోస్తే అదంతా పేస్ట్ లాగా అయిపోతుంది. బట్ దీంట్లో వాటర్ పోయాం కాబట్టి కొంచెం పీల్ అవుట్ చేసి పెట్టుకోవాలి, ఆ తొక్కంతా తీసేసి పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఒక 50 గ్రాములు ఎండు కొబ్బరి యూజ్ చేశాను. అదిగోండి పీసెస్ లాగా కట్ చేసి ఎండు కొబ్బరి. నెక్స్ట్ ఒక 50 గ్రాములు అల్లం, 50 గ్రాములు చిన్నులపాయలు, అంటే ఒక 4-5 పెద్ద చిన్నులపాయలు వచ్చేటట్టు మొత్తం నీట్గా ఒలిసి అల్లం కూడా చెక్కేసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకున్నాను. కొబ్బరి, అల్లం, చిన్నులపాయలు. ఆల్రెడీ ఇందాక ధనియాలు, చెక్క, లవంగాలు వేసాము పొడి మసాలాకి. ఫస్ట్ ఇంకా నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ధనియాలు వేసుకొని, ధనియాలు, చెక్క, లవంగాలు వేసుకున్న తర్వాత అవన్నీ మిక్సీ జార్లో ధనియాలు, చెక్క, లవంగాలు వేసుకొని ఫస్ట్ కొబ్బరి, దాంతోపాటు కొబ్బరి వరకే వేయండి, అంటే వాటర్ కంటెంట్ ఉండదు కాబట్టి దాని వరకు అయితే మెత్తగా పౌడర్ అవుతుంది. మళ్ళీ ఒకేసారి ఇవి కూడా అల్లం వెల్లుల్లి వేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట, మనకి పొడిగా తయారవ్వదు మసాలా. చూడండి అదిగోండి మొత్తం పౌడర్ లాగా అయింది. అయిన తర్వాత దాంట్లో అల్లము వేసుకొని తర్వాత చిన్నులపాయలు ఆల్రెడీ మొత్తం వలిసి పెట్టినవి అనమాట. అంటే మధ్యలో పీచులాగా తగలకుండా ఉంటుందన్నమాట అలా మొత్తం తీసి పెట్టుకుంటే. అదే లేకపోతే మామూలు వాటర్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వాటర్ యూజ్ చేస్తాం కాబట్టి అదే గ్రైండ్ అయిపోతుంది. ఇది పొడి మసాలా కాబట్టి అలా వేసుకోండి. చూడండి మొత్తం మెత్తగా మెదిగిపోయింది, మొత్తం పౌడర్ లాగా వచ్చేసింది. ఇంక ఇది తీసి మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవటమే, చాలా బాగుంటుంది.
ఒక 8 8 బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే 20 డేస్ ఈజీగా ఉంటుందన్నమాట. ఎటువంటి స్మెల్ పోవటం కానీ లేకపోతే అలా ఏముండదు, చాలా మంచి స్మెల్ ఉంటుంది. అది చూడండి, మంచి కలర్ వచ్చింది మసాలా. అంటే మనము వేయించాం కదా ధనియాలు, అవి నీట్గా ఎక్కువ ఓవర్గా వేగకుండా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాం కాబట్టి మంచి కలర్ వచ్చింది చూడండి. చెక్క, లవంగాలు, ధనియాలు. ఇంకోసారి ఇంగ్రీడియంట్స్ గుర్తు చేస్తాను. చెక్క, లవంగాలు, ధనియాలు అండ్ వెల్లుల్లి, అల్లం, ఎండు కొబ్బరి. ఓకేనా? ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. Okay, thank you to all. ఇటువంటి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.